దట్టమైన అడవి ప్రాంతంలో ప్రశాంతమైన వాతావరణం మధ్య పెద్ద వృక్షాలకు కాచే తాజా పండ్లను తింటూ పిచ్చుక, కాకి, పావురం, రామచిలుక ఇటువంటి పక్షులు హాయిగా జీవించేవి. ఒకరోజు గ్రద్ద కాకి తన గూడు వద్ద లేని సమయం చూసి అది పెట్టిన గుడ్లను దొంగిలించాలని చూస్తుంది. అందుకోసం ఆకాశంలో ఉన్న గ్రద్ద అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. కొద్దిసేపటికి గ్రద్ద కోరుకున్న విధంగానే కాకి గూడును విడిచి వెళ్తుంది. అప్పుడు గ్రద్ద ఒక్కసారిగా చెట్టు కొమ్మ మీద వాలి కాకి గుడ్డును చేత్తో తీయబోతుండగా అక్కడికి పిచ్చుక వచ్చి ఇలా అంటుంది. గ్రద్ద, ఏంటి నువ్వు చేసే పని?
నేనేం చేశాను? కాకి ఎన్ని గుడ్లు పెట్టిందో లెక్క పెడుతున్నాను.
ఆ కాకి పెట్టిన గుడ్లు లెక్కబెట్టడానికి నువ్వేమైనా దాని మొగుడివా?
ఓయ్ పిచ్చుక, మాటలు జాగ్రత్తగా రాని.
ఏంట్రా నీతో జాగ్రత్తగా మాట్లాడేది? పాపమా అమాయకపు కాకి గూడు వద్దలేని సమయం చూసి దాని గుడ్లు దోచేద్దామని చూస్తున్నావా?
అవును నిజమే, నేను ఆ కాకి గుడ్లు దోచేద్దామని వచ్చాను. అయినా కాకి గుడ్లు ముట్టుకుంటే నీకొచ్చిన నష్టమేంటి?
ఆ కాకి నా స్నేహితుడు. తను వెళ్తూ వెళ్తూ నన్ను తన గూడుకి కాపలాగా పెట్టాడు
ఏంటి, నిన్ను కాపలాగా పెట్టాడా? ఎవరైనా సరే ఒక కుక్కను కాపలా పెడతారు. ఆ అమాయకపు కాకికి కుక్క దొరక్క ఒక చిన్న పిచ్చుకను కాపలా పెట్టిందా?
అని చెప్పి నవ్వుతుంది. దాంతో పిచ్చుక, నవ్వడం కాదు, దమ్ముంటే నాతో తలపడు అని పిచ్చుక సవాలు చేసేసరికి,
పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకు నూరుకుంటున్నాను?
మాటలు చెప్పడం కాదు గ్రద్ద, దమ్ముంటే నాతో తలపడు, అప్పుడు తెలుస్తుంది అని పిచ్చుక రెచ్చగొట్టేసరికి గ్రద్ద కోపంతో పిచ్చుకని కొట్టడానికి ముందుకొస్తుంది. అప్పుడొక్కసారిగా పావురం రామచిలుక వచ్చి పిచ్చుకకు తోడు నిలబడతాయి. దాంతో గ్రద్ద భయపడి
నువ్వు నీ స్నేహితుల అండ చూసుకుని రెచ్చిపోతున్నావు కదా, చూస్తూ ఉండు, నిన్ను నీ స్నేహితుల్ని ఈ అడవిలో లేకుండా చేస్తాను
అని చెప్పి గ్రద్ద అక్కడి నుండి ఎగిరిపోతుంది. ఇలా కొన్ని రోజులు గడిచేసరికి ఒకరోజు కొమ్మ మీద ఉన్న కాకి వద్దకి కొంగ వస్తుంది. అప్పుడు కాకి,
కొంగ, ఇదేనా ఈ అడవికి రావడం?
అవును కాకి, ఈ రోజు ఉదయమే వచ్చాను. ఇంతకీ నువ్వెలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను. ఇక్కడ నాకు చాలా మంది స్నేహితులు ఉన్నారు. నాతో పాటు రా, నీకు వాళ్ళని పరిచయం చేస్తాను
అని చెప్పి కాకి కొంగను తనతో పాటు తీసుకువెళ్లి పిచ్చుక, పావురం, రామచిలుక ఉన్న చోటికి వచ్చి వాలింది. అలా అక్కడికి వెళ్ళిన తరువాత కాకి ఆ కొంగను వాళ్ళకి పరిచయం చేస్తుంది.
మిత్రులారా, ఇతను నా పాత మిత్రుడు, పేరు కొంగ. ఈరోజే అడవికి వచ్చాడు.
ఏంటి ఈ రోజు అడవికొచ్చాడా? మరి నిన్నెక్కడున్నాడు?
నిన్న నేను సిటీకి వెళ్ళాను. సిటీకి వెళ్ళావా? ఇక్కడ ఈ అడవిలో ఇన్ని సదుపాయాలుండగా సిటీకెందుకు వెళ్ళావు? ఏంటి, ఇక్కడ మీకు సదుపాయాలున్నాయా? దీన్నే బావిలో కప్ప మనస్తత్వం అంటారు.
ఏంటి నువ్వనేది? మాకర్థం కాలేదు.
మీరెప్పుడూ అడవిలో ఉండటం వల్ల మీకు బయట ప్రపంచం తెలియట్లేదు. నేనంటే ఖండాలు దాటి ప్రయాణం చేసొస్తుంటాను కాబట్టి నాకన్నీ తెలుసు
అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా పిచ్చుక ఆ కొంగకు తాజా పండ్లను తినడానికి పెడుతుంది. అప్పుడు కాకి,
ముందు తినుకొంగ, తర్వాత మాట్లాడుతూ గాని.
ఆ ముందు తిను, ఇవి చాలా రుచిగా ఉంటాయి అని చెప్పగా కొంగ వాటి రుచి చూసి ఇలా అంటుంది.
తుతు, ఇది అసలు ఒక రుచినా? మీరు సిటీలో దొరికే పండ్లు రుచి చూస్తే మీకు అర్థమవుతుంది. సర్లే, ఇంకా నేను వెళ్తాను. రేపు మరో ఖండానికి వెళ్ళాలి. ఏదో నా పాత మిత్రుడు కాకిని కలవడానికి వచ్చాను అంతే. సరే, బాయ్ కాకి, బాయ్ బాయ్ కాకి ఫ్రెండ్స్
అని కొంగ వాళ్ళకి సిటీ గురించి బాగా గొప్పలు చెప్పి అక్కడి నుండి గాల్లోకి ఎగిరిపోతుంది. అలా కొంగ ఎగురుకుంటూ వెళ్ళి ఒక కొండ మీద ఉన్న గూడు బయట నిలబడి ఇలా అంటుంది.
బాస్, నువ్వు చెప్పిన పని చేసొచ్చేసాను
అని చెప్తుంది. అప్పుడు ఆ గూడు లోపలి నుండి గ్రద్ద వచ్చి ఇలా అంటుంది.
వాళ్ళు నిజంగానే నీ మాట నమ్మారా? ఒక్క పిచ్చుక తప్ప మిగతా పక్షులన్నీ నా మాట నమ్మాయి. అయితే ఇదిగో నీకు నేనిస్తానన్న బుట్టెడు చిన్ని చేపలు
అని చెప్పి గ్రద్ద ఆ కొంగకు బుట్ట ఇవ్వగానే కొంగ ఎంతో సంతోషంగా ఆ బుట్ట తీసుకుని అక్కడి నుండి ఎగిరి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా ఒకరోజు పిచ్చుక లేని సమయం చూసి కాకి, పావురం, రామచిలుక పక్షులు ఒక పురుగుల గూడు వద్ద సమావేశమై పురుగులు తింటూ ఇలా మాట్లాడుకుంటున్నాయి. నాకు ఆ కొంగ సిటీ గురించి చెప్పినప్పటి నుండి ఇక్కడ అడవిలో ఉండబుద్ధి కావట్లేదు. మీకెలా ఉంది మిత్రులారా?
మాకు అలాగే ఉంది రామచిలుక. నువ్వు మా ముందు బయటపడ్డావా? మేము పడలేదు అంతే.
మరింకెందుకు ఆలస్యం, రేపే మనం సిటీకి వెళ్దాం.
అంతా బాగానే ఉంది, కానీ పిచ్చుకనెవరు ఒప్పిస్తారు?
ఇంకా ఎవరు, నువ్వే కాకి. పిచ్చుక నీ మాట తప్పక వింటుంది అని ఇలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా సడన్ గా పిచ్చుక వాళ్ల మధ్యలోకొచ్చి వాలి ఇలా అంటుంది. ఏంటి మిత్రులారా, నన్ను పిలవకుండా వచ్చేశారు?
ఆ విషయం అలా ఉంచుగాని నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏంటది? సిటీ ప్రయాణం కోసమేగా?
అరే, నీకెలా తెలిసిపోయింది?
ఆ పొడుగు ముక్కు కొంగగాడు సిటీ గురించి చెప్తుంటే మీరు ఆహా ఓహో అంటూ వింటున్నప్పుడే నాకు అనుమానం వచ్చింది మీరు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని.
మరైతే నీకు మాతో పాటు సిటీకి రావడానికి అభ్యంతరం లేదుగా?
హా, నా మిత్రులు ఇంతలా అడిగితే ఎందుకు రాను, ఖచ్చితంగా వస్తాను. కానీ అక్కడ ఏమాత్రం ఇబ్బందులు ఎదురైనా నాతో పాటు తిరిగి మీరు ఈ అడవికి వచ్చేయాలి.
అని పిచ్చుక చెప్పగానే మిగతా పక్షులన్నీ అందుకొప్పుకున్నాయి. దాంతో తర్వాత రోజు వాళ్ళంతా వాళ్ల సూట్ కేసులు రెడీ చేసుకుని అడవి విడిచి సిటీకి వెళ్ళిపోయారు. అలా వాళ్ళు వెళ్తూ ఉంటే దూరం నుండి ఒక కొమ్మ మీద కూర్చొని గ్రద్ద నవ్వుతూ తనలో తాను ఇలా మాట్లాడుకుంటుంది.
వెళ్ళండి వెళ్ళండి, అక్కడ సిటీ ప్రజలు పెట్టే ఇబ్బందులు బాగా అనుభవించండి. ఇక మీదట ఈ అడవిలో నన్ను ఆపేవాడు ఎవ్వడూ ఉండడు.
అలా పిచ్చుక, కాకి, పావురం, రామచిలుక ఎగురుకుంటూ సిటీకి చేరుకుంటాయి. వాళ్ళంతా ఒక పెద్ద భవనం అంచులపై నిలబడి సిటీలో ఉన్న అన్ని బిల్డింగులు చూస్తూ ఇలా మాట్లాడుకుంటాయి.
అవురా, ఈ మీ మనుషుల నైపుణ్యం, ఎంత పెద్ద భవనాలు కట్టారు.
భవనాల సంగతి అటుంచి ముందు పండ్ల చెట్లేవైనా కనిపిస్తున్నాయేమో చెప్పు. అసలే ప్రయాణం చేసి రెక్కలు విదిలించి చాలా ఆకలిగా ఉంది.
నువ్వొకదానివి ఎప్పుడు చూడు ఆకలి ఆకలి అంటావు.
అని రామచిలుక అనగానే వాళ్ళంతా సిటీ మొత్తం పండ్ల చెట్ల కోసం గాలిస్తారు. వాళ్ళకి అప్పుడు సిటీలో ఒక్క పండ్ల చెట్టు కూడా కనిపించదు. దాంతో కాకి ఇలా అంటుంది,
ఇదేంటి, సిటీలో ఒక్క పండ్ల చెట్టు కూడా లేదు?
పండ్ల చెట్లు పక్కన పెట్టు, కనీసం చెట్లు కూడా లేవు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఒక బిల్డింగ్ కిటికీలో నుండి రోడ్డు మీదకు ఎవరో ఒక వ్యక్తి పండు పడేశాడు. అప్పుడా పక్షులు ఎగురుతూ వచ్చి ఆ పండ్లు రుచి చూసి ఇలా మాట్లాడుకుంటాయి.
తూతు, అసలు ఇవి పండ్లంటారా?
అవును, అసలు రుచి లేవు.
పైగా చాలా చల్లగా కూడా ఉన్నాయి. బహుశా ఫ్రిజ్లో అనుకుంటాను, అస్సలు తాజాగా లేవు
అని ఇలా వాళ్ళు అనుకుని కుళ్ళిన పండ్లు తినలేక ఆకలితో బాధపడటం చూసిన పిచ్చుక వాళ్ల కోసం ఒక చెట్టు వద్ద బెరడుకి ఉన్న పురుగుల జాడ చూపిస్తుంది. అప్పుడు ఆ పక్షులక్కడికి వచ్చి పురుగులు తిని కడుపు నింపుకుంటాయి. కొద్దిసేపటికి కాకికి పొట్టలో నుండి గుడ్డు వచ్చేలా ఉంటుంది. దాంతో కాకి తన మిత్రులతో తనకు గూడు ఏర్పాటు చేయమంటుంది. అప్పుడు పిచ్చుక, పావురం, రామచిలుక కాకి కోసం చకచకా పుల్లలు తెచ్చి ఒక బిల్డింగ్ కిటికీ వద్ద గూడు ఏర్పాటు చేస్తాయి. అప్పుడు కాకి ఆ గూడు లోపలికి వెళ్లి గుడ్డు పెడుతుంది. అలా గుడ్డు పెట్టి గూడు నుండి బయటకు వచ్చి తన మిత్రులకు ధన్యవాదాలు చెప్తుంది.
Thank you మిత్రులారా, నా కోసం మీరు చాలా కష్టపడి గూడు ఏర్పాటు చేశారు
అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఒక వ్యక్తి ఆ బిల్డింగ్ కిటికీని శుభ్రం చేస్తూ మధ్యలో అడ్డుగా ఉన్న ఆ కాకి గూడును విసిరేస్తాడు. అప్పుడు ఆ గూడులోని గుడ్డు నేల మీద పడి పగిలిపోతుంది. దాంతో కాకి ఇలా ఏడుస్తుంది.
అయ్యో నా గుడ్డు, భగవంతుడా, నా గుడ్డు కాకి పిల్లగా మారకముందే చంపేశారు. అసలు ఈ సిటీ మనుషులకి హృదయమే లేదా?
అని కాకి ఏడుస్తూ ఉంటే పిచ్చుకకు ఆ వ్యక్తి మీద చాలా కోపం వచ్చింది. దాంతో ఆ పిచ్చుక తనతో పాటు పావురం, రామచిలుకని తీసుకెళ్లి కిటికీ మొత్తం రెట్టలతో నింపేసి వస్తాయి. తర్వాత తన మిత్రులతో పిచ్చుక ఇలా అంటుంది.
చూసారా మిత్రులారా, మీరు సిటీకి వెళ్దాం సిటీకి వెళ్దాం అన్నారు. ఇక్కడ ఏం సంతోషం ఉంది? ఎక్కడ చూసినా ట్రాఫిక్లో చిక్కుకున్న కార్ల హారన్లు తప్ప కనీసం తినడానికి తాజా పండ్లు కూడా లేవు. అంతేకాదు, వాళ్ళ బిల్డింగ్ అందం కోసం మన చిన్న గూళ్లను అమానుషంగా తొలగించేస్తున్నారు. అందుకని నా మాట విని నాతో పాటు అడవికి వచ్చేయండి అని పిచ్చుక వాళ్ళకి చెప్పగానే ఆ పక్షులు పిచ్చుకతో కలిసి తిరిగి మళ్ళీ అడవికి వచ్చేసి ఇదివరకటిలాగా ప్రశాంతంగా జీవిస్తాయి. సబల అనే అడవిలో ఒక పిచ్చుక ఉండేది. అది చాలా పేదరికంలో మగ్గుతూ తినడానికి తిండి కూడా లేకుండా ఉండేది. తన భర్త పిచ్చుక ఊరిలో చాలా అప్పులు చేసి ఆ పిచ్చుకని ఒంటరిగా విడిచిపెట్టి ఆ అడవి వదిలి పారిపోయాడు. దాంతో ఆ పిచ్చుక చాలా కష్టాలు పడుతూ చేసిన అప్పులు తీరుస్తూ ఉంది.
పిచ్చుక, నీకు చాలాసార్లు చెప్పాను, నాకు ఇవ్వవలసిన డబ్బులు కనుక నువ్వు ఇంకా ఒక పది రోజుల్లో గనక ఇవ్వకుంటే నీ ఇల్లు నా పేరుపై రాయించుకుంటాను
అని పిచ్చుకకి గట్టిగా వార్నింగ్ ఇచ్చింది చిలుక. చిలుక వెళ్లిపోయిన తరువాత పిచ్చుక ఒక్కతే ఇంట్లో కూర్చొని బాధపడుతుంది. భగవంతుడా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలిచ్చావు? నేను చేసిన తప్పేంటి అని బాధపడుతూ ఉంది. అప్పుడే తన ఇంటి అటక పైనుండి ఒక చిన్న పెట్టె కింద పడింది. అందులో కొన్ని విత్తనాలున్నాయి. ఆ విత్తనాలలో ఒక విత్తనం వెళ్లి అక్కడే ఉన్న నీళ్లలో పడింది. ఆ విత్తనానికి నీళ్లు తగలగానే ఆ విత్తనం క్షణాల్లో మొలకెత్తింది. అది చూసిన పిచ్చుక ఆశ్చర్యపోయింది. ఇంకాసేపటికి ఆ మొక్కకి కోడిగుడ్లు కాయటం మొదలుపెట్టింది. మొక్కకి కోడిగుడ్లు కాయటం చూసిన పిచ్చుకకి మొదట భయం వేసినా తర్వాత ఎంతో సంతోషం వేసింది. దేవుడా, నా కష్టానికి నువ్వు చూపిన మార్గం ఇదేనా స్వామి అనుకుని పెట్టెలోని విత్తనాలు తీసుకువెళ్లి తన ఇంటి వెనకాల ఎవరికీ కనిపించని చోటులో ఆ విత్తనాలను చల్లి వాటిపై నీళ్లని చల్లింది. మరుసటి రోజుకి ఆ విత్తనాలన్నీ మొక్కలుగా మొలిచి వాటికి కోడిగుడ్లు కాశాయి. అది చూసిన పిచ్చుక, అమ్మో ఎన్ని కోడిగుడ్లో! ఇలా ఒక ఐదు రోజులు కాసిన గుడ్లను కనుక అమ్మితే అప్పులు మొత్తం ఒక్క నెలలో కట్టొచ్చు అనుకుంది. అలా ఆ మొక్కలకి కాసిన గుడ్లని కోసి వాటిని కొన్ని పెట్టెలో పెట్టి అడవికి దగ్గరలో ఉన్న పట్నానికి వెళ్లి అమ్మింది పిచ్చుక. అలా రోజూ ఆ పిచ్చుక మొక్కలకి కాసిన గుడ్లని తీసుకువెళ్లి పట్నంలో అమ్మేది. అలా వచ్చిన డబ్బుతో చిలుకకే కాదు, మిగతా పక్షులకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా మొత్తం ఇచ్చేసింది పిచ్చుక. పిచ్చుక గుడ్ల వ్యాపారం బాగా చేస్తుందని తెలుసుకున్న అదే అడవిలో ఉన్న గ్రద్దకి అనుమానం వచ్చింది.
ఏ పిచ్చుకకి అసలు తినడానికే తిండుండేది కాదు. అదే ఇప్పుడు అది పెద్ద పెద్ద మేడలు కట్టే స్థితికి ఎలా వచ్చింది? అయినా ఆ పిచ్చుకకి అన్ని కోడిగుడ్లు ఎలా వస్తున్నాయి
అనుకుంది. గ్రద్ద ఇలా తనపై నిఘా పెట్టిందని తెలుసుకున్న పిచ్చుక గ్రద్దకి తన కోడిగుడ్ల పంట గురించి తెలియకుండా ఉండాలి అనుకుంది.
ఒకరోజు గ్రద్ద పిచ్చుక దగ్గరికి వెళ్ళి, పిచ్చుక, నువ్వు కోడిగుడ్ల వ్యాపారం చేస్తున్నావని విన్నాను. నీకు అన్ని కోడిగుడ్లు ఎలా లభిస్తున్నాయి అంటూ అడిగింది గ్రద్ద. ఏం లేదు గ్రద్ద, నా దగ్గర ఒక మేలిమి జాతి కోడిపెట్ట ఉంది. అది రోజుకి కనీసం పది కోడిగుడ్లు పెడుతుంది అని పిచ్చుక తన దగ్గర ఉన్న ఒక కోడిని చూపెట్టింది. గ్రద్ద ఆ కోడిని చూసి మనసులో
ఓ, ఇదా ఈ పిచ్చుక రహస్యం. అయితే ఎలాగైనా సరే ఈ కోడిని ఈ రాత్రికే ఎత్తుకెళ్ళాలి
అంటూ అనుకుంది. అనుకున్నట్టుగానే గ్రద్ద ఆ రోజు రాత్రి పిచ్చుక ఇంటికి వచ్చి ఆ కోడిని ఎత్తుకెళ్ళింది. ఇదంతా పిచ్చుక చూస్తూనే ఉంది, కాని నిద్రపోతున్నట్టు నటిస్తుంది. మరుసటి రోజు పిచ్చుక కావాలనే గుడ్లని అమ్మకుండా తన కోడిని ఎవరో దొంగిలించారనుకుంటూ ఆ అడవి మొత్తం తిరుగుతుంది. అది చూసి గ్రద్ద లోలోపల నవ్వుకుంది.
ఇక ఈ రోజు నుండి నా కోడిగుడ్ల వ్యాపారానికి తిరుగే లేదు
అనుకుంటూ ఆ కోడికి మంచిగా తిండి పెడుతూ ఉంది గ్రద్ద. కాని ఆ కోడి మాత్రం ఒక్క గుడ్డు కూడా పెట్టట్లేదు.
ఈ కోడేంటి కనీసం ఒక్క గుడ్డు కూడా పెట్టట్లేదు? అసలు ఆ పిచ్చుక చెప్పింది నిజమేనా లేక అబద్ధం చెప్పిందా? ఏదేమైనా రహస్యం ఈరోజు తెలుసుకోవాలి
అనుకుంది గ్రద్ద. అనుకున్నట్టే గ్రద్ద ఆ రోజు రాత్రి రహస్యంగా పిచ్చుక ఇంటి దగ్గరికి వెళ్ళింది. అప్పుడే పిచ్చుక లేచి తన ఇంటి వెనకాలకు వెళ్ళింది. పిచ్చుక ఇంటి వెనకాల ఉన్న కోడిగుడ్ల పంటని చూసి గ్రద్ద ఆశ్చర్యపోయింది.
అమ్మ నా పిచ్చుక, ఇదా నీ వ్యాపార రహస్యం? నాకే అబద్ధం చెప్పావుగా, నీ పని చెప్తాను
అనుకుంది. మరుసటి రాత్రి గ్రద్ద దొంగతనంగా పిచ్చుక ఇంటి వెనకాల ఉన్న కోడిగుడ్ల పంట దగ్గరికి వెళ్లి అన్ని కోడిగుడ్లను తెంపుకొని వెళ్లిపోయింది. పిచ్చుక తెల్లారి లేచి చూడగా ఒక్క గుడ్డు కూడా లేకపోవడంతో ఆశ్చర్యపోయింది. కాని గ్రద్ద ఎన్నడూ లేని విధంగా చాలా గుడ్లు అమ్ముతుందని తెలుసుకున్న పిచ్చుక గ్రద్ద దగ్గరికి వెళ్లి, గ్రద్ద, నీకు ఇన్ని గుడ్లెక్కడివి
నాకు కూడా నీలాగే మేలిమి జాతి కోడి పెట్ట ఒకటి దొరికింది. అది వద్దన్నా గుడ్లు పెడుతుందనుకో
అంటూ చెప్పింది. పిచ్చుకకి గ్రద్ద మీద అనుమానం వచ్చి ఆ రోజు రాత్రి కాపలా కాసింది. సరిగ్గా అప్పుడే గ్రద్ద దొంగతనంగా కోడిగుడ్లు తెంపడం చూసిన పిచ్చుక, అమ్మ నా గ్రద్ద, దొరికావు, ఉండు నీ పని చెప్తాను అనుకుంది. మళ్లీ తర్వాతి రోజు రాత్రి గ్రద్ద కోడిగుడ్ల కోసం రాగానే పిచ్చుక కావాలని,
నాకు గ్రద్ద మాంసం కావాలని చెప్పి నీకిలా కోడిగుడ్ల ముక్కలిచ్చాను. ఎన్ని రోజులైనా కూడా నువ్వింకా నాకు ఆ గ్రద్ద మాంసం ఇవ్వనే లేదు
అంటూ గొంతు మార్చి మాట్లాడింది పిచ్చుక.
నేనదే పనిలో ఉన్నాను. నేననుకున్నట్టే గ్రద్ద రోజు మన పంటకి వచ్చి రోజు మన పంట దగ్గరికొచ్చి గుడ్లని తీసుకువెళ్తుంది. రోజులాగే ఈరోజు కూడా వస్తుంది. అది రాగానే దాన్ని పట్టుకొని నీకిస్తాను అని చెప్పింది పిచ్చుక. ఆ మాటలు విన్న గ్రద్ద,
అమ్మో, పిచ్చుక నా మీద ఎంత ప్లాన్ వేసింది. బతికుంటే బచ్చలి కూరైనా తినొచ్చు, కానీ నాకు ఈ గుడ్లొద్దు ఏమొద్దు.
అనుకుని వెళ్ళిపోయింది గ్రద్ద. మళ్ళీ ఆ రోజు నుండి పిచ్చుక పంట జోలికి రాలేదు గ్రద్ద.